ఓం శ్రీ మాత్రే నమః. అమ్మా భాగ్యనగరాన్ని కాపాడే తల్లి భాగ్యలక్ష్మి మాత పాహిమాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మా పార్టీని గట్టెక్కించు తల్లి అంటూ అమ్మవారికి మొక్కుకుంటున్నాయి అన్ని పార్టీలు. గతానికి భిన్నంగా అన్ని పార్టీలు అమ్మవారి ఆలయానికి క్యూ కడుతున్నాయి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ప్రధాన పార్టీల్ని టెన్షన్ పెడుతున్నాయి. ఎప్పుడూ ఓటరు దేవుళ్లను ప్రసన్నం చేసుకోవడంపై దృష్టి సారించే పార్టీలు ఇప్పుడు చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారిని ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. చార్మినార్లోని భాగ్యలక్ష్మి టెంపుల్ కు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు క్యూ కట్టారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గట్టెక్కించు తల్లి అంటూ వేడుకున్నారు. B J P Telangana chief Ramachandra Rao, M P Laxman అమ్మవారిని దర్శించుకున్నారు. Congress star campaigner Danam Nagender, mayor Gadwal Vijayalakshmi Bhagyalakshmi టెంపుల్లో ప్రత్యేక పూజలు చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో నిమగ్నమైన బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు భాగ్యలక్ష్మి ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. మూడు పార్టీల నేతలు తమ పార్టీనే గెలిపించాలని అమ్మవారిని వేడుకున్నారు. మరి అమ్మవారు ఏ పార్టీని ఆశీర్వదిస్తారో చూడాలి.